హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్ట్ అయినా కొంచెం డిఫరెంట్ అయిన స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. ఇంట్లో పిల్లల బర్త్డే పార్టీ అయినా లేదా కిట్టి పార్టీస్కైనా ఈ విధంగా చేసిన స్నాక్స్ అయితే ఎక్కువ మొత్తంలో చేసినా కానీ చాలా ఈజీగాను చాలా ఫాస్ట్గానే చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి కనుక ఇవి చేసి పెట్టుకున్నామంటే మనకి 1 to 3 months అయినా చక్కగా నిల్వ ఉంటాయి. అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే ఈ స్నాక్ ఐటమ్ని చూపించబోతున్నాను. ఈ స్నాక్స్ చాలా టేస్టీగాను చాలా అంటే చాలా బాగుంటాయి. అది పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే ఈరోజు చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్నాక్స్ని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే తెల్ల నువ్వులు 2 స్పూన్లు వేసుకొని బాగా తురిమిన అల్లం అన్ని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లో 1 స్పూను బ్లాక్ పెప్పరు అలాగే చిల్లీ ఫ్లేక్స్ 1 స్పూన్ వేసుకొని ఒక బౌలు వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలి. ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేసి మరగనివ్వాలి. 1 కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ అనేది నేను హాఫ్ కప్పు రవ్వ కోసం 1 కప్పు వాటర్ని అయితే వేసాను. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వను వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుతూ ఈ విధంగా ఉడకనివ్వాలి. బాగా ఉడికితే బాగా దగ్గరకు అయిపోయినాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు ఆరనివ్వాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత ఇక్కడ 2 ఆలూని తీసుకుంటున్నాను. ఒక కప్ హాఫ్ కప్పు రవ్వకి 2 ఆలు అయితే సరిపోతాయి. బాయిల్డ్ చేసిన ఆలూని ఈ విధంగా తురుముకోవాలి. తరువాత దీంట్లో పిల్లలకి చేసే పని అయితే చీజ్ని అయితే వేసుకోండి. ఉంటే తప్పకుండా చీజ్ని యాడ్ చేసి చేయండి. ఈ స్నాక్స్ అనేది చాలా బాగుంటుంది. చీజ్ కనుక లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత దీంట్లో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని, కార్న్ఫ్లోర్లు ఉంటే కార్న్ఫ్లోరు, లేకపోతే వరిపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇవంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక ముద్దని ఈ విధంగా తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మనకి ఏ సైజ్ కావాలి అనేది చూసుకొని రోల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని షేప్ అనేది కరెక్ట్ చేసుకుంటూ నేనైతే ఈరోజు ఈ విధంగా చేస్తున్నాను. షేప్ అనేది కరెక్ట్ చేసుకుంటూ ఇలా చేసినవి రెడీ అయినవి ఈ విధంగా ఒక ప్యాక్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రై మనకి 2 మంత్స్ అయితే నిల్వ ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు మనము రెడీ చేసుకున్న ఈ బైట్స్ని అయితే వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకు అవసరమైన అన్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని మిగిలిన వాటిని మనం కనుక ఇవి స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు పార్టీస్ ఉన్నా ఎప్పుడైనా స్నాక్స్ కావాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఫ్రై చేసుకోవచ్చు. లో టు మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టేసుకొని ఫ్రై చేసామంటే అన్నీ ఈవెన్గా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కానీ చక్కగా పీల్ చేస్తాయి. వీటన్నిటిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. మనకి బర్త్డే పార్టీస్ ఉన్నా లేదా కిట్టి పార్టీస్ ఉన్నా కానీ మనం ఆ రోజుకి ఆ రోజు హడావిడి పడే పనే లేకుండా ముందు రోజే చేసి పెట్టేసుకున్నా కానీ చక్కగా అప్పటికప్పుడు ఫ్రై చేసేసి అయితే సర్వ్ చేయొచ్చు. ఈ విధంగా చేసిన స్నాక్స్ అయితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.